నమస్తే, welcome to R P seven T V news. Dilawarpur మరియు గుండంపల్లి గ్రామాల మధ్య నిర్మిస్తున్న ఇథనాల్ ఫ్యాక్టరీ ఆపివేయాలని ఈరోజు పెద్ద సంఖ్యలో దిలవర్పూర్ చుట్టుప్రక్కల గ్రామాల్లో ప్రజలు శాంతియుత పోరాటం చేశారు. అరవై ఒకటవ జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన వంట వార్పు కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఫ్యాక్టరీ ఆపే వరకు మేము ఈ పోరాటం ఆపమని తెలియజేశారు.
చెల్లెందాక కట్టిస్తే చెల్లెందాక సుఖపోతాం ఆడోళ్ళము, ముసలోళ్ళం, వయసు వాళ్ళము.
ఏమో మాట్లాడు.
మాకేదైనా అపాయం జరిగితే మేము ఒప్పేది లేదు.
ఉమ్. ఇటు మాట్లాడు, ఇటు మాట్లాడు.
మాకేదైనా అపాయం జరిగితే మేము ఒప్పేది లేదు.
మేము తెల్లందాక నడిపిస్తే సుఖ ఆడోళ్ళం
ఒప్పం, ఆన్న వంటాం.
దిలార్పురం అంటే ఏందో, దిలార్పురం ముద్దవు. నువ్వు మా ఊరు ఖరాబ్ కావాలనే చేసిపోయినావు.
చెల్లెందాక నువ్వు చెల్లెందాక పని చేపిస్తే చెల్లెందాక ఆడోళ్ళం మగోళ్ళం అంతా ఆమె వంటాం.
దిలావర్పూర్ గుండంపల్లి గ్రామ శివారులో మధ్యలో నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా దిలావర్పూర్ మండల కేంద్రమైన దిలావర్పూర్ ప్రజ దిలావర్పూర్ గ్రామ ప్రజలు మరియు దిలావర్పూర్ గ్రామ పరిధిలోని గ్రామ పంచాయతీల ప్రజలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాని పర్యవసానంగా నిన్న మేము ఇథనాల్ ఫ్యాక్టరీని ముట్టడించడం జరిగింది. ఈరోజు నిన్న జరిగిన లాఠీ చార్జీకి వ్యతిరేకంగా నిరసనగా ఈరోజు వంట వార్పు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకనగా ఈరోజు ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మించడం అనేది చాలా పెద్ద సమస్యగా మారింది. ఎందుకనంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యవసాయ భూములు కానివ్వండి, ఇథనాల్ ఫ్యాక్టరీకి దగ్గరలోనే ఎస్ఆర్ఎస్పి ప్రవహిస్తుంది, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ప్రవహిస్తుంది. దాని చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ భూములు అలాగే వన్యప్రాణులు ఎన్నో కూడా చాలా అనర్థాలకు గురవుతాయి. ఎందుకంటే ఇథనాల్ ఫ్యాక్టరీ మూలంగా ఇథనాల్ ఫ్యాక్టరీ డైలీ పన్నెండు లక్షల లీటర్ల నీటిని వాడుకుంటున్నామని చెప్పేసి చెప్పాను, డిపిఆర్లో వాళ్ళ డిపిఆర్లో చెప్పడం జరిగింది. అదే కనుక జరిగితే ఈ చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ భూములన్నీ కూడా బీడు భూములుగా మారే ప్రమాదం ఉంది. అలాగే ఇథనాల్ ఫ్యాక్టరీ నుంచి వెలువడే వ్యర్థాలు, ఇథనాల్ ఫ్యాక్టరీ నుంచి వెలువడే గ్యాసెస్ కూడా వీటన్నిటి వల్ల కూడా దిలావర్పూర్ గ్రామ పరిధిలో దిలావర్పూర్ మండల కేంద్రం ప్రజలకు ఎన్నో రకాల అనర్థాలు ఎదురవుతాయి. చర్మ సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, బాలింతలకు, మహిళలకు ఆరోగ్య సమస్యలు కానీ ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు మేము ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ మా ఊర్లో వద్దు అని చెప్పేసి మేమందరం కూడా గ్రామ ప్రజలమైన మేమందరం కూడా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తూ ఉన్నాం. సో ఇప్పటి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేసేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి మేము ఇక తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా సమస్యను పరిష్కరించాలని దిలావర్పూర్ గ్రామం నుండి మేము విజ్ఞప్తి చేస్తాం.